ఈరోజు నేను dosakaya పచ్చడి అయితే చేస్తున్నానండి. వాటికి కావాల్సింది ఒక పావు కిలో dosakayలు, ఒక 50 గ్రాముల పచ్చిమిర్చి, ఎల్లిపాయ, చింతపండు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, మెంతులు, పల్లీలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చాలా ఈజీగా సింపుల్గా dosakaya పచ్చడి చేసి చూపిస్తాను అనమాట. చాలా రోజులు అవుతుంది dosakaya పచ్చడి చేయక. ఈ విధంగా చేసుకుంటే dosakaya పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. దానికి కావాల్సింది dosakayలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కొంచెం చింతపండు, పల్లీలు, మెంతులు, మినపప్పు, పచ్చెనగపప్పు. స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు dosakayని అయితే శుభ్రంగా పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చేదున్నాయో లేవో చూసుకోండి. dosakayలు కొన్ని చేదవుతున్నవి. నాకు బాగా జలుబు దగ్గు అండి, ఇంకా తగ్గలేదు. ట్యాబ్లెట్స్ వాడుతున్నా, సిరప్స్ తాగుతున్నా కూడా ఇంకా జలుబు తగ్గల, దగ్గు తగ్గలేదు. dosakayలు మొత్తం పొట్టు తీసేసుకొని నీట్గా కడిగి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. dosakayలు తీయే ఉన్నాయండి. పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కళాయి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, మెంతులు వేసేసి కొంచెం వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంటే దోరగా వేయించుకోవాలండి. ఈ కళాయి అయితే ఒక 3 సంవత్సరాలు అవుతుందండి నేను వాడబట్టి. ఈసారి బయటకు వెళ్ళినప్పుడు ఒక చిన్న కళాయి తెచ్చుకోవాలి. ఈ పప్పులన్నింటినీ మనం వేయించుకోవాలండి. కొంతమంది పచ్చి కూడా పోసి పెడతారు, కానీ కొంచెం వేయించుకోవటం, నూనె వేసుకోవద్దండి, అంటే ఇలా వేయించుకోవటమే దోరగా. చాలా బాగుంటుంది dosakaya పచ్చడి అయితే. ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చు అండి. నేను కూడా కొన్ని నువ్వులు వేస్తాను. నువ్వులు కూడా వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుంది.
ఈ నువ్వులు ఇప్పుడే వేయొద్దండి, లాస్ట్కి వేసుకోవాలి. ఎందుకంటే ఈ నువ్వులు త్వరగా మాడిపోతాయి కాబట్టి. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే నువ్వులు కూడా వేసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, పూజ అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను అనమాట. ఈరోజైతే మార్నింగ్ అసలు బాగా మంచు వచ్చేసిందండి, స్కూల్ బస్ కూడా కనపడలేదు, అంతగానో మంచు వచ్చేసింది ఈరోజు బాగా. సన్నటి మంట మీదే వేయించుకోవాలండి. చూసారుగా, మెంతులు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, కొంచెం పల్లీలు కూడా ద్వారగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూన్ అయితే జీలకర్ర కూడా వేస్తున్నా. వేయించుతుంటే మంచి వాసన అయితే వస్తుందండి. అలానే నువ్వులు ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నువ్వులు కూడా వేసాను. ఇది ప్లాస్టిక్ గంటె కాదండి, వేడి మీద ముడిసపోవటానికి ఇది సింథటిక్ గంట. మనం వేడి వేడి నూనెలో పెట్టినా వేడి వేడి గిన్నెల్లో పెట్టినా సరే ఎక్కడ ఇది ముడుసుకుపోవటం కానీ ఏం అవ్వదు. ప్లాస్టిక్ గంట అనుకుంటారు చాలామంది, కాదండి. చూసారుగా, నువ్వులు వేయంగానే చిటపటలాడుతున్నవి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చల్లారి పెట్టుకోవాలి వీటిని. మంచి స్మెల్ అయితే వచ్చాయండి వేయించాక నేను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసి కొంచెమే ఆయిల్ అయితే వేసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఇలానే పొడుగ్గా వేసామనుకో మొత్తము పేలుతవి కాబట్టి తుంపి వేసుకోవాలండి పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా. ఇలా తుంపి వేసుకోవాలి.
కలుపుకోవాలి. సన్నటి మంట మీదే మిరపకాయలు మగ్గ ఇవ్వాలండి. ఆల్రెడీ జీలకర్ర వేసి వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు జీలకర్ర అయితే అవసరం లేదండి. ఓన్లీ పచ్చిమిరపకాయలే లైట్గా నూనె వేసేసుకొని ఇలా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గాలి. మగ్గాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. ఎప్పుడైనా వేడివేడిగా మిక్సీ అయితే పట్టొద్దండి, చల్లారిన తర్వాతే మిక్సీ అయితే పట్టుకోవాలి. వీటిని కూడా ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో dosakaya ముక్కలు అయితే వేసి మగ్గించుకోవాలండి. ఇక్కడ కట్ చేయలేదు dosakaya. ఇవి సన్నటి మంట మీద ఒక 2 నిమిషాలు dosakayని మగ్గనివ్వాలండి. ఆయిల్ ఏం అవసరం లేదు. ఈ పప్పులన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, పల్లీలు, నువ్వులు ఇవన్నీ అయితే చల్లారాయి. ఇప్పుడైతే పౌడర్లా పట్టుకోవాలన్నమాట.
చూసారు కదండి, ఇలా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. మీకు కావాలంటే చింతపండు బదులు టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు కడిగి వేసేసాను అనమాట. ఒకసారి అయితే కలుపుకోవాలి. టమాటా వద్దు అనుకుంటే చింతపండు వేసుకోండి, చింతపండు వద్దు అనుకున్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే అన్నిట్లో టమాటా అయితే వేయను పచ్చళ్ళల్లో, కొంచెం చింతపండుతో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది dosakaya పచ్చడి ముక్కలు ఎప్పుడైనా. ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. Dosakaya ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని మొత్తం ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇలా dosakaya పచ్చడి చేసుకుంటే ఒక 10 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుందండి, బయట పెట్టుకున్నా కూడా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా చల్లారాయండి. మిక్సీ బౌల్లో పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అలానే ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం సరిపోతే వేసుకోండి, మరి ఉప్పు కష్టం అయితే తినలేరు కాబట్టి చూసి వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ అయితే పట్టుకోవాలండి కచ్చా పచ్చగా. ఇలా మిక్సీ పట్టాం కదండి. ఇప్పుడు దీంట్లో dosakaya ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా పట్టుకుంటే మనకి రోట్లో నూరుకున్నట్టే ఉంటుందండి. రోలు లేకపోయినా సరే dosakaya పచ్చడిని మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ పట్టి పెట్టుకున్నాం కదండి, చూసారు కదా. ఈ పౌడర్ అయితే ఇందాక మనం పల్లీలు నువ్వులు వేయించి పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు dosakayలు మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం చింతపండులో ఒక గింజ అయితే వచ్చిందనమాట. మిక్సీ పట్టింది మొత్తం చేత్తో తీస్తేనే నీట్గా వస్తుంది, స్పూన్తో రావట్లేదండి. ఇలా స్పూన్తో చేత్తో మొత్తం తీసి వేసుకున్నానండి. ఇప్పుడు చేత్తో నేను కలుపుకోవచ్చు, నేనైతే స్పూన్తో కలుపుతున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలండి.
ఇలా మొత్తం కలిపాం కదండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి చట్నీని. ఒక చిన్న కళాయి అయితే పెట్టాను అనమాట. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కళాయి పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఒక 2 పావులు ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడి కాబట్టి మనకి నిల్వ ఉంటుంది. ఒక 2 పావులు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలండి. ఇప్పుడు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, తాలింపు గింజలు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పచ్చళ్ళని శనగ నూనె వేసి తాలింపు పెడితే పచ్చళ్ళు చాలా టేస్ట్గా బాగుంటాయండి. అలానే మా తమ్ముడు వాళ్ళు కూడా ఛానల్ పెట్టారండి, విఎస్ ఫ్యామిలీ లాగ్స్ అండి. వాళ్ళ ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ అనేది వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాను అండి. వాళ్ళు కూడా మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెడుతున్నారు, తప్పకుండా చూడండి. YDTV Vegfood నుండి వచ్చామని కింద కామెంట్ పెట్టండి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూసి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయ వేసుకోవాలి, అలానే కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఏ పచ్చళ్ళు చేసుకున్నా సరే మనం పసుపు అయితే వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. అలానే పచ్చళ్ళల్లో ఇంగువ వేసుకుంటే ఇంకొంచెం రుచిగా ఉంటాయి కాబట్టి ఒక అర స్పూన్ ఇంగువ వేసానండి. ఇది ఇంగువ పౌడర్ తెచ్చుకున్నాం మేము, చాలా రేటు, కానీ స్మెల్ బాగుంటుంది, మనకి రుచి కూడా చాలా బాగుంటుంది. డీమార్ట్లో తెచ్చాము. ఇప్పుడైతే తాలింపు కూడా మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని కలిపి పెట్టుకున్న పచ్చట్లో వేసుకోవాలండి.
అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా dosakaya పచ్చడిని అయితే ట్రై చేయండి. ఇలా మొత్తము తాలింపు వేసుకున్న తర్వాత కలుపుకోవటమేనండి. పచ్చడి కదండి, 2 పావులు ఆయిల్ వేసినా కూడా చూడండి ఆయిల్ మొత్తం పీల్చేసింది. పచ్చళ్ళు తాలింపు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ మిరపకాయలు కారం ఉండవండి. అన్నంలో ముద్ద ముద్దకి మిరపకాయ నంచుకొని తింటుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. అయిపోయిందండి dosakaya పచ్చడి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
చూసారు కదండి, dosakaya పచ్చడి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
dosakaya పచ్చడి అయితే అయిందండి. వేడి వేడి అన్నంలో ఈ dosakaya పచ్చడి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇప్పుడే ఇక టీ పెట్టేసుకున్న, అటు పక్క ఇడ్లీ పెట్టారనమాట. ఇడ్లీ ఉడుకుతున్నాయి, అందుకే సౌండ్ వస్తుంది మీకు. ఈ మిరపకాయని ఇలా తుంపుకొని ఇటు ఫ్రెండ్స్ ఫస్ట్ ముద్ద మీకేనండి. పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా. చాలా బాగుందండి. పల్లీలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు మనం వేయించి పట్టాం కదా, తింటూ ఉంటే ఆ పలుకులు తలుగుతూ ఉంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.